Hey all, ఈ వెడ్డింగ్ సీజన్కి లో కాస్ట్లో మంచి క్వాలిటీ అండ్ మంచి డిజైన్తో కనుక మీకు ఏదైనా జ్యువెలరీ సెట్ కావాలనుకుంటే ఈ వీడియో మీకు బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి నేను 200% రికమెండ్ చేస్తాను అనమాట. ఈ జ్యువెలరీ సెట్ వచ్చేసి నేను Meesho నుంచి తీసుకున్నాను. సో మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే నెక్స్ట్ వీడియోస్ అన్ని నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. అండ్ అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే ఒక లైక్ వీడియో ఇంకొంతమందికి వెళ్ళేలాగా యూట్యూబ్ ప్రమోట్ చేస్తుందండి. సో అందుకని ఒక లైక్ అయితే చేయండి. అలాగే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీకు నచ్చినా నచ్చకపోయినా కానీ ఎలా ఉందో మాత్రం కింద కామెంట్ చేయండి. అండ్ ఇది నేను వచ్చేసి Meesho నుంచి తీసుకున్నాను. ఈ జ్యువెలరీ సెట్ వచ్చేసి చౌకర్ సెట్ అనమాట. ఇయర్ రింగ్స్ అండ్ అలాగే చౌకర్ రెండు ఇచ్చారు. సో Meesho నుంచి ప్యాకింగ్ చూసుకోవచ్చు. ఇంతకుముందు ప్లాస్టిక్ బాక్సెస్ ఇచ్చారు, ఇప్పుడు ఏంటంటే కార్డ్బోర్డ్తో ఇస్తున్నారనమాట. ప్యాకింగ్ వచ్చేసి బాక్సెస్ చాలా బాగా చేస్తున్నారు ప్యాకింగ్ అయితే కనుక. అండ్ జ్యువెలరీ సెట్ అయితే కనుక చౌకరు యాక్చువల్లీ ఏంటంటే జస్ట్ 182 రూపీస్కి తీసుకున్నాను నేను. ఇది వచ్చేసి జస్ట్ 182 అంటే లో కాస్ట్ కాబట్టి సో క్వాలిటీ కానీ డిజైనింగ్ కానీ ఫినిషింగ్ కానీ ఎలా ఉంటుందనని చాలా డౌట్స్ ఉంటాయి నాకు కూడా. బట్ అయితే ఆ డౌట్స్ అన్నీ క్లారిఫై చేస్తాను మీకు. ఎందుకంటే మీరు అనుకునే విధంగా అయితే అస్సలు ఇది లేదు. యాక్చువల్లీ ఇదేంటంటే నేను వాట్సాప్ గ్రూప్స్ అండ్ అలాగే మనకి యూట్యూబ్లో రీసెల్లర్స్ ఉంటారు కదా, సో వాళ్ళ దగ్గర సేమ్ పీస్ చూశాను అనమాట నేను చౌకర్ సెట్. ఇది వచ్చేసి 700 to 800 ఉంది వాళ్ళ దగ్గర కాస్ట్. బట్ మనకు Meesho లో 182 రూపీస్కి వస్తుంది. అది కూడా చాలా హై క్వాలిటీతో అండి, మీరు చూసుకోవచ్చు. ఫినిషింగ్ కూడా ఎక్సలెంట్ ఉంది. మధ్యలో మిడిల్లో లక్ష్మీ అమ్మవారి పెండెంట్ ఇచ్చారు. అమ్మవారి చుట్టూ కూడాను వైట్ డైమండ్ స్టోన్స్ ఇచ్చారనమాట. అండ్ అలాగే టూ సైడ్స్ కూడా అమ్మవారికి టూ సైడ్స్ కూడాను గ్రీన్ అండ్ రెడ్ కలర్లో ఎమరాల్డ్స్ ఇచ్చారు. వాటి చుట్టూ కూడా వైట్ కలర్ డైమండ్ స్టోన్స్ ఇచ్చారు. కింద పర్ల్స్ ఇచ్చారు. సో చాలా బాగుందండి, చాలా ప్రెట్టీగా అనిపిస్తుంది. ఇయర్ రింగ్స్ చూసుకుంటే కనుక మిడిల్లో మనకి రెడ్ కలర్ స్టోన్ ఇచ్చారు. దాని చుట్టూ వైట్ కలర్ డైమండ్ స్టోన్స్ ఇచ్చారు. కింద బుట్ట ఇచ్చారనమాట. బుట్టకు కూడా ఏంటంటే కింద మనకి డ్రాప్ షేప్లో కుందన్స్ ఇచ్చారు. అలాగే పర్ల్స్ కూడా ఇచ్చారనమాట. బరువు అయితే అస్సలు లేదండి. ఇయర్ రింగ్స్ నార్మల్ వెయిట్ ఉన్నాయి, మనం వేర్ చేయగలుగుతాము. అండ్ అలాగే మనకి చాలా ప్రెట్టి ఉంది. కింద మీకు కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి ట్రై చేయండి. రిటర్న్ ఆప్షన్ ఉంది కాబట్టి నో ప్రాబ్లం అనమాట. అండ్ అలాగే లైక్ అండ్ కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ వెడ్డింగ్ సీజన్ మీకు బాగా యూజ్ అవుతుంది. Thanks for watching. Bye bye.